రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను స్వయానా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవడమే కాదు, వాళ్ళ పార్టీ కూడా డెబ్బై స్థానాలకు పైగా డిపాజిట్లు కూడా కోల్పోయిన పరిస్థితుల్లో తీవ్ర నిర్వేదం, భయాందోళనలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అప్పుడు కేంద్రంలో అత్యంత బలంగా అధికారంలోకి వచ్చిన బీజేపీ చెంతన చేరారు. ఎన్నికలు అయిపోయిన రెండు నెలలకే ఈయన బీజేపీతో పొత్తును అనౌన్స్ చేశారు. కారణం, మన వెనకల కూడా కొందరు బలమైన వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తట్టుకొని కనీసం కనీసం ఉనికైనా చాటుకోగలుగుతాం, నిలబడగలుగుతాము అని. సరే, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఆయన వ్యూహం కరెక్టే కావచ్చు. ఈ పరిస్థితుల్లో ఆ తర్వాత ఆయన బయటకు బీజేపీ అయినా లోపల మనసంతా టీడీపీనే అని చెప్పి అందరికీ తెలిసిన విషయమేగా. బయటకు టీడీపీ, సారీ బయటకు బీజేపీ కావచ్చు, లోపలైతే టీడీపీనేగా. అండ్ పదే పదే పవన్ కళ్యాణ్ ఏం చెబుతూ వస్తున్నారు, ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, ఎన్నికలు వచ్చేసరికి ఒక అద్భుతం జరుగుతుంది, ఎన్నికలు వచ్చేసరికి ఒక అద్భుతం జరగబోతుంది అని అందరూ అనుకున్నారు. బీజేపీ టీడీపీ అందరితో అలయన్స్ పొత్తేనని అందరికీ తెలుసు ఆ విషయం. అండ్ టీడీపీతో పొత్తుంటుందని చెప్పి ఫస్ట్ నుంచి అందరికీ తెలుసు. వీళ్ళతో బీజేపీ కూడా కలిసి వస్తుంది, అదే అద్భుతం అన్నది పవన్ కళ్యాణ్ చెబుతూ వస్తున్నాడు. ఎందుకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబును కలిసి బయటకు వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నా బీజేపీ కూడా మాతో కలిసి వస్తుంది అన్నాడు. ఆ కాన్ఫిడెన్స్ ఏంటో మనకు తెలియదు, అంత కాన్ఫిడెన్స్గా ఏ విధంగా చెబుతూ వస్తారా అని. బీజేపీ కూడా మాతో వచ్చేస్తుందని చెప్పి బీజేపీ స్టేట్మెంట్. కానీ పదే పదే బీజేపీ ఏమంటుంది, జనసేనతోనే మా పొత్తు, టీడీపీలో లేదు, ఉండదు, ఉండబోదు అంటున్నారు. పురంధరేశ్వరి గారు బీజేపీ అధ్యక్ష పీఠం మీదకి వచ్చిన తర్వాత బీజేపీ కూడా కొందరు టీడీపీతో వెళ్తే బెటర్ అని, కొందరు వద్దు అని చెప్పి నివేదికలు ఇస్తూ వచ్చారు. ఢిల్లీ పెద్దలు మాత్రం బీజేపీతో ఇష్టంగా లేరు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర బీజేపీలో టీడీపీ అనుకూలురు ఎన్ని ప్రయత్నాలు చేసినా బూడిదలో పోసిన పన్నీరయ్యే. అండ్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి వస్తుంది, అద్భుతం జరుగుతుంది, బీజేపీ కలిసి వస్తుంది, అద్భుతం జరుగుతుంది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అద్భుతం ఆవిరైపోయింది. ఎందుకంటే బీజేపీ ఒంటరిగా పోటీ చేయబోతుంది. ఈ రోజే రాష్ట్రంలోని ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో బీజేపీ వాళ్ళ ఆఫీసులు తెరిచింది, వాళ్ళ కార్యాలయాలు తెరిచింది. ఢిల్లీ బీజేపీ సూచన మేరకు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో కార్యాలయాలు తెరిచారు. దాని అర్థం ఇరవై ఐదు నియోజకవర్గాల్లో బీజేపీ పోటీ చేయబోతూ ఉంది. అంటే ఇక టీడీపీ జనసేనతో సరే, బీజేపీ బీజేపీకి జనసేన టీడీపీతో ఇంక పొత్తు లేనట్లే. అండ్ వాళ్ళ పార్టీలో ప్రముఖులుగా ఉన్న వాళ్ళందరినీ, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా ఎక్కడో దగ్గర బరిలోకి దించాలని చెప్పి అయితే బీజేపీ భావిస్తుంది. సోము వీర్రాజు, పురంధరేశ్వరి, ఆయన ఎవరైనా పరిపూర్ణానంద, ఇటువంటి వాళ్ళందరినీ కూడా బరిలోకి దించాలి అని. అంటే జగన్ను ఎదుర్కోవడం కోసం పవన్ కళ్యాణ్ చెప్పిన అద్భుతం ఆవిరైపోయిందా? ఆవిరైపోయిందా? మరి ఇప్పుడు ఏం చేయాలి పవన్ కళ్యాణ్? వాళ్ళు కలిసి వచ్చేస్తారు, వాళ్ళు కలిసి వచ్చేస్తారని చెబుతూ ఉండే ఆ కాన్ఫిడెన్స్ ఏంటో తెలియదు నాకు. ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్పిన ప్రతిసారి నాకు ఒకటి అనిపించేది ఏమని, మన మన చుట్టూ చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఎవరికైనా ఒక స్టేషన్లో ఎస్ఐయో లేకుంటే ఒక సిఐయో పరిచయం ఉంది అనుకోండి, పరిచయం ఉంది అనుకోండి, వీళ్ళ దగ్గరికి ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందంటే ఏ ఆ ఎస్ఐ మనం ఎంత చెబితే అంత, ఏ ఆ సిఐ మనం ఎంత చెబితే అంత, హే పా మాట్లాడతా, హే అసలు ఒక ఫోన్ చేస్తే ఎస్ఐ లిఫ్ట్ చేస్తాడు, ఒక ఫోన్ చేస్తే సిఐ లిఫ్ట్ చేస్తాడు, మనం ఎంత చెబితే అంత అని చెబుతుంటారు. సేమ్ పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ పెద్దలు కాసింత సాన్నిహిత్యం ఉండేసరికి హే నేను ఎట్లా చెబితే అట్లా అంటారు, నేను ఫోన్ చెబితే ఎత్తుతారు, మహా మనం ఎట్లా చెబితే అట్లా వింటారు అని ఆ కాన్ఫిడెన్స్తో చెబుతూ వచ్చినట్టున్నాడు పవన్ కళ్యాణ్. ఇన్ని రోజులు రాజకీయం పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అర్థమైనట్లేదు, మరీ ముఖ్యంగా బీజేపీ రాజకీయం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అర్థమైనట్లేదు నాకు. మరి ఇప్పుడు ఏమైంది? అద్భుతం ఆవిష్కృతం అన్నాడు, ఏది ఆవిరైపోయింది. ఇంకేమైనా ఆశలు ఉన్నాయా? చూద్దాం, ఉంటే అవి ఏమైనా నిజమవుతాయో, లేదంటే అద్భుతం ఆవిరై ఆవిరైపోయినట్లే. హే వాళ్ళకు మనం వాళ్ళు మనతో కలిసి వచ్చేస్తారని వరుస పెట్టి ప్రకటనలు చేశారు, ఏమైంది? మరి ఆ ఏ కాన్ఫిడెన్స్ చేశాడంటే ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఆ కాన్ఫిడెన్స్ తోటే. లేదు వీళ్ళతో పొత్తు ఉండేటట్లయితే బీజేపీ ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కార్యాలయాలు ఎందుకు ఓపెన్ చేస్తుంది? అంటే పొత్తు లేనట్లేనని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. కాదు కూడదని చెప్పి చివరి సెకండ్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం మళ్ళీ.